అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సరసమైన కథ రెండో పాదం, రచన డిఆర్ ఇంద్ర గారు. ఈ కథ సరసమైన కథల పోటీలో ఐదు వేల రూపాయలు బహుమతి పొందిన కథ. మరి కథలోకి వెళ్దామా? హాయ్, వచ్చిందో ఈ పతివ్రత శిరోమణి, చూడండి, చూసి తరించండి. అబ్బా, అసలు ఆ నడక చూడు, నెమలికే నడకలు నేర్పేలా ఎన్ని వయ్యారాలో చూడు. అసలు ఆ టెక్కు చూడు, సింహాసనం ఎక్కే రాకుమారిలాగా. చల్లని ఏసీ ఛాంబర్లో వెచ్చని బాసు తొడ మీద కూర్చుని డిక్టేషన్తో పాటు ఆయన గారికి కిస్సులు కూడా తీసుకునే అదృష్టవంతురాలు. మరి ఏమి ఎరగనట్టు నంగనాచిలాగా భుజాల నిండా చీర కప్పుకోవటం ఏం పతివ్రత ఫోజు. టైంకి ఆటో రిక్షా దొరక్క పది నిమిషాలు ఆలస్యంగా ఆఫీసులో కంగారుగా అడుగుపెట్టిన పావని తన వెనక నుంచి వినిపిస్తున్న కామెంట్స్ వింటూనే అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసొచ్చి తన స్టెనో సీట్లో కూర్చుంది చెమటలు తుడుచుకుంటూ. తను ఈ ఆఫీసులో చేరినప్పటి నుంచి ఈ చిత్రవద మౌనంగా భరిస్తూనే ఉంది, గత్యంతరం లేక. చాలా ఆఫీసుల్లో ఆడ ఉద్యోగస్తులు కొంతమంది ఒళ్ళు కొవ్వెక్కిన మగ ఉద్యోగస్తులు, బాసులు రకరకాల వెకిలి మాటలతో చేష్టలతో వేధింపులకు పాల్పడతారని వింది. కానీ తనను అలా కామెంట్స్ చేసేది తన సహోద్యోగినులైన ఆడపిల్లలు కావటమే విచిత్రం. పెద్ద పేరొందిన ఈ కంప్యూటర్ సంస్థలో బాసు, ముసలి అకౌంటెంట్, కుర్ర ఫ్యూను తప్ప అందరూ పాతికేళ్లు దాటని బాగా చదువుకున్న అందమైన చురుకైన పెద్దిళ్ల ఆడపిల్లలే, తను తప్ప. సీతాకోక చిలకల్లా పూటకు కొత్త రకం ఖరీదైన చూడీదారుల్లో, జీన్స్ డ్రెస్సుల్లో మత్తెక్కించే స్ప్రేలతో గుమగుమలాడుతూ ఆర్భాటంగా వచ్చే ఆ ఆడపిల్లల ముందు సాదాసీదా కాటన్ చీరతో వచ్చే తను ఆ ఆఫీసు మొత్తానికి ఒక అన్ఫిట్ వస్తువులాగా, మ్యూజియంలోని ఇక్ష్వాకుల కాలం నాటి ఒక పురాతన రాల్చిప్పలాగా అనిపిస్తుంది. తనను వాళ్ళెంత అపహాస్యం పట్టిస్తున్నా తనేమీ విననట్టుగా తలంచుకుని తన పని చేసుకుపోతుంది. ఆర్థికంగా సాంఘికంగా తనకన్నా ఎంతో ఎత్తులో ఉన్న ఈ ఆడపిల్లలతో ఒక చిన్న రిటైర్డ్ బడిపంతులు కూతురైన తను చనువుగా కలవలేదు. తనకు బిడియం ఎక్కువ. బాస్ ముఖం వైపే తను తలెత్తి చూడదు. పిలిచినప్పుడు వెళ్ళి తలంచుకుని డిక్టేషన్ తీసుకుని ఆ ఛాంబర్లోంచి బయటపడుతుంది. కానీ ఆ కొద్ది క్షణాలకే తలుపులు మూసేసిన ఆ ఏసీ ఛాంబర్లో ఒక మగాడితో తనొక్కరితి ఒంటరిగా ఉందనే ఆలోచనలతోనే చెమట్లు పట్టేస్తాయి. తననిలా మానసికంగా హింసించటంలో ఆ గొప్పింటి ఆడపిల్లలు పొందే ఆనందం ఏమిటో తనకు అర్థం కాదు. తను స్టెనో కావటం వల్ల రోజు చాలాసార్లు బాస్ ఛాంబర్లోకి వెళ్లాల్సి ఉంటుంది. అందుకు వాళ్ళు ఈర్షపట్టం ఎందుకో వాళ్ళ కామెంట్స్కి మొదటిసారి అయితే బాధతో తన మొహం పాలిపోయింది.
Hi Pavani, boss A C chamber ఎలా ఉంది? అతగాడు నీ రెండు బాగా చూశాడా? ఒంటికి చాలా బిగుతుగా పట్టే జీన్స్ డ్రెస్తో కట్ హెయిర్తో చూడగానే ఆడో మగో తెలియకుండా ఉండే మంజు తన భుజం మీద చేయేసి అడిగింది. ఆ మాటల్లోని అశ్లీలతకు తను నిర్ఘాంతపోయింది. ఏం ఎరగనట్టు ఏంటలా నటిస్తావు? బాస్ ఆల్రెడీ మా అందరినీ చూసేశాళ్లే, మావెవరివి అతగాడికి నచ్చినట్టు లేవు. పతివ్రతవు కదా, నీవేమైనా నచ్చాయేమోనని అడిగానులే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది. ఆ మాటలకు తనకు తల తిరిగిపోయింది. ఉన్నత వర్గాల్లోని కొంతమంది ఆడపిల్లలు ఇంత విచ్చలవిడిగా ప్రవర్తించగలరని తనకు తెలియదు. బాస్ గురించి వాళ్ళు చెప్పింది నిజమేనా అని సందేహం కలిగింది. ఓ రోజు డిక్టేషన్ తీసుకుంటూ మొదటిసారి కొద్దిగా తల ఎత్తి బాస్ మొహం వంక చూసి చూడనట్టు చూసింది. అతని చూపు తన గుండెల మీద కానీ ఉందేమో అని. కానీ ఆశ్చర్యపోవటం తన వంతయింది. బాస్ అబగా ఆ రెండూ చూస్తాడు అని మంజు అంటే తను చీర మరింతగా భుజాల నిండా కప్పుకుంది. బాస్ తన గుండెల వంక చూడటం లేదు. అల్లరి చేసి తల్లి కొంగు చాటున దాక్కున్న దాక్కుని నక్కి చూసే కొంటి పిల్లాళ్లాగా నేలన జీరాడుతున్న చీర అంచుల్లోంచి సగం సగం కనిపిస్తున్న తన పాదాల వంకే తదేకంగా చూస్తున్నాడు. లెటర్ డిక్టేట్ చేస్తూనే అది చూసి అప్రయత్నంగా పావని తన పాదాలు మరింతగా వెనక్కి లాక్కుంది. బాసు తన పాదాల వంక అలా చూడటం ఏమిటి? తనేమీ అందగత్తె కాదు, సాదాసీదా ఆడపిల్ల. ఈ ఆఫీసులో పనిచేసే అందంగా ఆరోగ్యంతో మిసమిసలాడే ఆడపిల్లల పాదాల్లాగా గులాబీ రంగులో పట్టులాగా నున్నగా మృదువుగా ఆకర్షణీయంగా ఉండవు తన పాదాలు. కొంచెం మొరటగా కూడా ఉంటాయేమో. బాసు ఈ వింత ప్రవర్తనకు అర్థం ఏమిటి? గుండెల వంక చూస్తే ఏమిటి? పాదాల వంక చూస్తే ఏమిటి? అసలు అలా ఎందుకు చూడాలి? మగాళ్ళ సెక్సువల్ పెర్వర్షన్స్ చాలా రకాలుగా ఉంటాయని ఎక్కడో తను చదివింది. ఆడవాళ్ల పాదాలు తదేకంగా చూసే ఈ బాస్కి ఏమైనా విపరీత మానసిక జాడ్యంగానే ఉందేమో. తను డిక్టేషన్ తీసుకుంటున్నప్పుడల్లా బాస్ రోజు తన పాదాలను అలా కొరుక్కు తినేలా చూస్తున్నాడని అనుకునేసరికి ఒక మగాడి ముందు నగ్నంగా నుంచున్నట్టు అనిపించి సిగ్గుతో కుంచించుకుపోయింది. చటుక్కున కోపం వచ్చింది. చూడటానికి నిక్షేపంలా ఉన్నాడు బాస్, కానీ అతనికి ఇదేం బుద్ధి, వంకర బుద్ధి అనుకుంటూ త్వరగా డిక్టేషన్ ముగించుకుని ఛాంబర్లోంచి బయటపడింది. ఇంతసేపు డిక్టేషన్ నా పావని? బాస్ టై పట్టుకుని అతడి తల వంచి ఘాట్లు పడేలా అతని పెదాలు నువ్వు కొరికావా, లేక నీ మొహం పట్టుకుని నీ బొగ్గలు అతను కొరికాడా? చూసుకో అద్దంలో అంది స్మిత తన బొగ్గల వంక పరీక్షగా చూస్తూ. ఆ మాటలకి పావని కోపం, బాధ, సిగ్గుతో బొగ్గలు తడుముకుంది. రాత్రి దోమకాట్లకు బొగ్గలు కంది ఎరిపెక్కాయి. దానికి స్మిత ఎటువంటి రంగు పులిమింది. ఇలా వాళ్ళ కామెంట్స్ విన్నప్పుడల్లా తనకు ఉద్యోగం మానేయాలనిపిస్తుంది. కానీ తన కుటుంబం గడవడానికి తన జీతమే ఆధారం. వాళ్ళ కామెంట్స్ పట్టించుకోకూడదనుకుంటూనే బాధపడటం మానలేకపోతోంది.
ఓ రోజు సాయంత్రం ఆఫీస్ టైం అయిపోయి అందరూ వెళ్ళిపోతుంటే ఫ్యూన్ వచ్చి బాసు ఉండమన్నారని పావనితో చెప్పి వెళ్ళాడు. అది విని రేఖ, లక్కీ పావని, మమ్మల్ని ఇంతమందిని కాదని బాస్ ఇవాళ నిన్నుండమన్నాడా? Wish you a very pleasant evening, sex with the boss in the A C chamber. పర్సులో పిల్లుందా? ఇవ్వనా? నా వంకాల కోపంగా భస్మం చేసేసేలా చూడకమ్మాయి. బాస్ అందులో చాలా ఎక్స్పర్ట్లే. సుఖానికి సుఖం, తెల్లారేసరికి promotion. Have a nice evening, bye అంటూ కన్నుగీటుతో భుజం తట్టి వెళ్ళిపోయింది. కోపంతో బాధతో పావనికి గుండె బగ్గుమంది. ఛీ, వీళ్ళసలు ఆడపిల్లలేనా అనుకుంది. ఏ రోజు లేనిది ఆఫీస్ టైం అయ్యాక బాసు తనొక్కతిని ఉండమంటమేమిటి? రేఖ అన్నట్టు ఈ బాస్ నిజంగా రోజుకో అమ్మాయిని ఎంజాయ్ చేస్తాడా? నిప్పు లేందే పొగరాదంటారు. కొన్ని ఆఫీసుల్లో బాసులు ఇలాగే ప్రమోషన్లు, బహుమతులు ఆశ చూపి ఆడవాళ్ళని లొంగ తీసుకుంటారట. మరి ఈ ఆఫీసు అంతేనా? బాస్ నిజంగా అందుకేనా తనను ఉండమన్నది? అంట్లు తోముకునేనా బతుకుతుంది కానీ ఇలా వచ్చే ప్రమోషన్లు తనకు అక్కర్లేదు. ఈ బాస్ గాడి ముఖాన రాజీనామా కొట్టొచ్చేస్తే ఇంటికి వెళ్ళి ఏం తినాలి? బాసు తనని ఒంటరిని చేసి రేప్ చేస్తాడా? హెల్ప్ అని గొంతు చించుకుని అరిస్తే టైంకి గాల్లోంచి హఠాత్తుగా ఏ హీరోయో ఊడిపడి బాసు విలన్గాడిని చిత్తగొట్టి తనను రక్షించడానికి ఇది తెలుగు సినిమా కాదు. ఆడదాని బట్టలు ఒలిచే దుశ్శాసనుల్లే తప్ప వస్త్రదానం చేసి మానరక్షణ చేసే శ్రీకృష్ణ పరమాత్ములు లోకంలో ఎవరూ ఉండరు. తన అసలే ఉత్త పిరిగొడ్డు, నోటమ్మట మాటే రాదు. ఇక ఇక మీద మృగంలా పడే చెట్టంత మొగాణ్ణి తనేమి ఎదిరించగలదు? తను అతని మాట వినకపోతే అతను తన చీర లాగేసి జాకెట్ చించేసి రాక్షసంగా తనని, ఓరి దేవుడో, అటువంటిది ఏమైనా జరిగితే ఈ నాలుగో అంతస్తు నుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకోవాలి. తను చస్తే తన కుటుంబం వైపు కుటుంబం ఏమైపోతుంది? లోకంలో తనలాంటి ఆడపిల్లల జీవితాలు నాశనం చేయటానికి ఈ బాస్గాళ్ళు పుట్టారా? తప్పనిసరి కోపాన్ని బాధని దిగమింగుకుంటూ పులిగుహలోకి అడుగు పెడుతున్న మేకప్ మేకలాగా బాస్ ఏసీ ఛాంబర్లోకి అడుగుపెట్టింది పావని. ఎందుకలా భయపడుతున్నారు పావని? నేను రావణాసురుని కాదు, ఇది లంకలోని అశోకవనము కాదు, రిలాక్స్డ్గా ఉండండి చెప్పాడు బాస్ ఫ్లాస్క్ తీసి కప్పులోకి కాఫీ ఉంచుతూ. పావని ఆ కాఫీ కప్పు వంక అనుమానంగా చూసింది. బాస్ అందులో మత్తు మాత్రగాని కలపలే కలిపాడా? మొదట బాసులు ఇలాగే చాలా గౌరవంగానే మాట్లాడతారట. ఆ మత్తు కాఫీ తన చేత తాగించి తర్వాత చస్తే ఆ కాఫీ తను తాగకూడదు, కానీ వద్దు అనేందుకు తన నోరు పెగలదు. ఈ ఆఫీసులో చేరిన ఈ ఆరు నెలల్లో మొన్ననే కదా మొదటిసారిగా మీరు నా వంకొక్క క్షణం పరకాయించి చూసింది? కాఫీ అందిస్తూ అడిగాడు బాస్. పావని నిర్ఘాంతపోయింది. ఆ సంగతి అతనికి ఎలా తెలుసు? కొంపదీసి ఇతని ఒళ్ళంతా కళ్ళేనా? మిస్ పావని, అలా నిర్ఘాంతపోవటం, మిమ్మల్ని మీరు తక్కువగా భావించుకుంటూ కుంచుకుపోవటం మానేయండి ముందు.
పేదరికంలో బతుకుతూ ఆత్మగౌరవాన్ని కాపాడుకోగలగటం నిజంగా ఒక సర్కస్ ఫీటే. దాన్ని మీరు చాలా సమర్థవంతంగానే నిర్వహిస్తున్నారు. ఇప్పుడు నేను మీ బాసును కాను, మీరు నా స్టెనో కాదు. మీ ముందు నా హృదయాన్ని తివాచీలా పరిచి ఈ చక్కని సాయంత్రం వేళ కాసేపు మన మంచి స్నేహితుల్లా మాట్లాడుకోకూడదు. డిక్టేషన్ ఇస్తూ నేను మీ పాదాల వంక చూడటం మీరు గమనించారు కదూ. మీ అనుమతి లేకుండా అలా దొంగలాగా మీ పాదాలని చూడటం తప్పే. అందుకు క్షమాపణలు చెప్పుకుంటున్నాను. అలా చూడటంలో నాకే దురుద్దేశము లేదు. ఈ ఉపాద్ఘాతం ఎందుకో చెప్పేస్తాను. నేను ముద్దు పెట్టుకోవడానికి నాకు రెండోక అందమైన రెండు అందమైన పాదాలు కావాలి పావని. అతని మాటలు విన్న పావని ముఖం రోషంతో ఎర్రబడింది. కోపంతో పెదవులు అది అదిరాయి. ఈ బాస్ రాస్కెల్ తను ముందుగానే ఊహించినట్టు మేకవన్యపులి అని అనుకుంటూ కుర్చీలోంచి చివ్వున లేవబోయింది. దయచేసి కూర్చోండి పావని, మీ గౌరవ మర్యాదలకు భంగం కలిగించి ఏ పని చేయ చేయబోవటం లేదు. ఒక అమాయకురాలికి అసాధారణంగా కోపమొస్తే ఆ ముఖం ఎంత ముగ్ధ మనోహరంగా ఉంటుందో చూసే అదృష్టం అందరికీ పట్టదు. ఇప్పుడు నాకు పట్టింది. నేను చెప్పేది పూర్తిగా వినండి పావని. మీది ఒక మీరు ఒక పేద కుటుంబం నుంచి వచ్చినట్టే నేను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణే. నేను కలలో కూడా ఊహించలేని ఈ ఆఫీసులోని ఈ బాస్ పదవి నా నిర్విరామ శ్రమ ఫలితం. ఇప్పుడు ఏసీ ఛాంబర్లో దర్జాగా కూర్చున్నా ఆనాటి ఓ చిన్న ఇరుకైన తడికల దోమల గదిలో గడిపిన నా భార్యని నేను ఇప్పటికీ మర్చిపోలేను. నా చదువు కోసం తల్లి ప్రాతినిధ్యం ప్రతినిత్యం చాలా శ్రమపడేది. అమ్మ నా కోసం పడే బాధ కష్టం చూసి నాకు చాలా బాధ కలిగేది. అమ్మ కష్టాన్ని తగ్గించడానికి అమ్మకు తెలియకుండా డబ్బు సంపాదించాలని తెల్లారగట్లే లేచి ఇంటింటికి తిరిగి పేపర్లు ఇచ్చే పేపర్ బాయ్గా పనిచేసేవాడిని. ఊరంతా తిరిగి పేపర్లు ఇవ్వటానికి ఓ పాత డొక్కు సైకిల్ సైతం నోచుకొని త నేను అమ్మ నిద్ర లేకముందే కొంపకు చేరుకోవాలనే తలంపుతో పేపర్ కట్టలు నెత్తిన మోసుకుంటూ ఐదారు మైళ్ళైనా పరిగెత్తేవాడిని. ఆ చలిలో కాళ్లకు చెప్పులు కూడా లేకపోయినట్టుగా లేకపోవటం వల్ల గుచ్చుకునే ముళ్ళు రాళ్ళు నన్ను రాటు తేల్చి నన్నొక ఉక్కు మనిషిని చేశాయి. ప్రతిరోజు ఉదయాన్నే పేపర్లు ఇవ్వటానికి వెళ్తూ నిద్రలో ఉన్న అమ్మ పాదాలను ఎంతో గౌరవంగా ముద్దు పెట్టుకునేవాడిని. అలా చేయటం నాకెంతో మానసిక శక్తినిచ్చేది. ఇవాళ నేను ఇంత వాడిని అయ్యానంటే అది అంత అమ్మ చలవే. ఏ మగాడైనా జీవితంలో నిలదొక్కుకోవటానికి కోణానికి రెండు దృఢమైన రెండు దృఢమైన పాదాలు కావాలి. అందులో తొలి పాదాన్ని తల్లి ఇస్తుంది. తన చిటికిన వేలు అందించి కొడుకు అడుగులు వేయటం నేర్పుతుంది. రెండో పాదాన్ని తన చేయి అందించి జీవితాన్ని నడిపించే భార్య ఇస్తుంది. ఆ రెండో పాదం లభ్యమయ్యేదాకా ఆ మగాడు ఎంతటి వాడైనా సరే నా దృష్టిలో ఒంటి కాలి కుంటివాడే.
అమ్మ ఇచ్చిన తొలి పాదంతో లోకంలో అడుగుపెట్టిన నాకు పరిపూర్ణ జీవితానికి రెండో పాదం కావాలి. పావని, నా తల్లి పాదాలు నాకెంత పూజనీయమో అంత పూజనీయమైన మరో స్త్రీ పాదాల కోసం, నా ము నా ముద్దులకు అర్హమైన పాదాల కోసం, నా ఇల్లు పావనం చేసే పాదాల కోసం, నా జీవితాన్ని ధన్యం చేసే సుందరమైన పాదాల కోసం మూడేళ్లుగా అన్వేషిస్తున్నాను. నా అన్వేషణ ఇన్నాళ్లకు ఫలించింది. ఆ సుందర పాదాల యజమానురాలి పేరు పావని. పావని సంభ్రమాశ్చర్యాలకు లోనై అనుమానంగా కళ్ళు విప్పార్చి చూసింది. మీ అనుమానం నాకు అర్థమైంది పావని. ఇప్పుడు నాకున్న హోదా, నా ఆదాయం చూసి చాలామంది గొప్పింటి అందమైన ఆడపిల్లలు నన్ను వాళ్ళ ట్రాప్లోకి లాగాలని నా కూడా పడతారు. లోకంలో మొహం చూసి మనిషిని అంచనా వేయొచ్చు అంటారు, కానీ మనుషుల పాదాలని చూసి అంచనా వేయొచ్చు అంటాను నేను. వారంలో నాలుగు రోజులు ఆటో రిక్షా ఛార్జీలు పొదుపు చేసేందుకు నాలుగు మైళ్ళు చకచకా నడిచే శ్రమ విలువ తెలిసిన నీ కఠినమైన పాదాల కన్నా ఏ శ్రమ లేకుండా డబ్బుతో బ్యూటీ క్లినిక్కుల్లో సౌందర్య సాధనాలతో చర్మ సౌందర్యాన్ని కొనుక్కునే ఈ గొప్పింటి ఆడపిల్లలు పాదాలు అందమైనవి కావు. నీ వ్యక్తిత్వం ఎటువంటిదో నీ పాదాలే నాకు చెప్పాయి. ఇందులో నేను ఎంతమాత్రం పొరపడలేదనుకుంటాను. బాస్ హోదాలో నా కారున్న నా గతాన్ని, శ్రమని మర్చిపోకుండా ఉండడం కోసం నేటికి రోజు ఐదారు మైళ్ళు పరిగెడతాను. జీవితపు పరుగు పందెంలో గెలవటానికి పరుగు లాంటి నడకతో ఆఫీస్కు చేరుకునే నువ్వే నాకు సరైన జీవిత భాగస్వామి కావగలవు. ఇప్పుడు చెప్పు, జీవితాంతం నిత్యం ముద్దు పెట్టుకుని ఆరాధించుకోవడానికి నీ అందమైన పాదాలను నీ బాస్కి ఇవ్వగలవా పావని అని అన్నాడు అతను. పావని ఒక్క మాటన్నా మాట్లాడలేదు. నోటమ్మట మాటే రాలేదు. ఇక విప్పరే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అర్ధరాత్రి అవుతున్నా ఇంకా చెప్ వస్త్రాలు విప్పరే. అబ్బబ్బా, ఇంకా ఆలస్యమేమిటి? నిండు చంద్రుడి ఒళ్ళో అతని మెడ వాటేసుకుని కూర్చునున్న తెరిచి ఉన్న కిటికీలోంచి ఫస్ట్ నైట్ గదిలోకి తొంగి చూస్తూ తామ్ర తీగలాగా ఉన్న మబ్బు సుందరి అసహనంగా అరిచింది. వాళ్ళకి లేని ఆత్రం నీకెందుకట అని అడిగాడు చంద్రుడు. మబ్బు సుందరి సన్నటి నాజూకైన నడుం మీద ఏర్పడిన ముడతల్ని సున్నితంగా లాగుతూ ఆమె మీద ఆమె మెడ మీద గాఢంగా ముద్దు పెట్టుకుంటూ, ఆ కార్యం చూస్తే పుణ్యం అంట కదా చెప్పింది మబ్బు సుందరి చంద్రుడి పెదవి కసిగా కొరుకుతూ. ఛీ, సిగ్గులేని పిల్ల. గొప్ప శృంగారం ఎప్పుడూ వస్త్రాలు విప్పుకోవటంతో మొదలవదు తెలుసా? నాయిక పాద చుంబనంతో మొదలవుతుంది. నాయిక నాయికలు పనిగట్టుకుని వస్త్రాలు విప్పుకోనక్కర్లేదు. ఒకరి కళ్ళల్లోకి మరొకరు గొప్ప కాంక్షతో చూసుకుంటూ దగ్గరవగానే వాంఛతో చేరువైన ఏనుగుల జంట మధ్య చిక్కుకున్న లేడీ వాటి మధ్య అనవసరంగా నలిగిపోతాననే భయంతో కంగారుగా దూరంగా పరిగెత్తినట్టు ప్రేయసీ ప్రియుల వస్త్రాలు వాటంతట అవే పాదాల మీద కుప్పకూలిపోతాయి.
అయినా ఆ కార్యం చూడాలనే నీ కోరిక ఈ రాత్రికి నెరవేరదులే అన్నాడు. ఆహ్వానం లేని అతిథిలాగా జబర్దస్తిగా తొలిరాత్రి గదిలోకి చొరబడ్డ వెన్నెల వెలుతురులో ఒత్తుగా మల్లెలు పరిచిన శయ్య మీద ఆనంద పారవస్యంతో అర్ధనిమీలితురాలైన పవన్ పావని నాజూకైన పాదాలని అపురూపంగా ముద్దు పెట్టుకుంటూ ఉన్న పావని పతివంక ఆరాధనగా చూస్తూ చెప్పాడు చంద్రుడు. ఏ ఎందుకని? అంతలోనే నిరాశపడిపోతూ అడిగింది మబ్బు సుందరి. వరుడు తొలి రాత్రి చిట్టి పొట్టి పై పై శృంగారాలే తప్ప అసలు కార్యంలో దిక్కూడదని వాత్సాయన మహర్షి చెప్పాడు. పావనీపతి వాత్సాయనుణ్ణి తూచా తప్పక పాటిస్తాను చెప్పాడు చంద్రుడు. మరి నువ్వు నాతో తొలి రాత్రే ఆ పని కాస్త కానిచ్చేశావు? చంద్రుడి చెవి మలేసి చిరుకోపంగా అడిగింది మబ్బు సుందరి. వాత్సాయనుడి సూత్రాలు మానవుల కోసం, మన కోసం కాదు. చెవ్వొదులు. రాత్రంతా లోక సంచారం చేయాల్సిన మనం ఈ జంటను చూస్తూ ఇక్కడే ఉంటే ఎలా? పద పద అన్నాడు హడావిడిగా. ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఆ కార్యం చివరిదాకా చూస్తే గాని అక్కడి నుంచి కదలనని పట్టుబట్టి మొరాయిస్తున్న మబ్బు సుందరిని బలవంతంగా ఎత్తుకుని ఒళ్ళంతా ముద్దుల వర్షం కురిపిస్తూ మోసుకుని చక్కా వెళ్ళిపోయాడు చంద్రుడు. చుప్ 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 అనే మృదువైన చుంబన శబ్దాల మధురిమ ఆ గదిని దాటి చల్లని ఆ వెన్నెల రాత్రి నిశ్శబ్ద నిశీదిలో దిగంతాలకు వ్యాపిస్తోంది. అదండి కథ. Thank you, thank you very much.